Nigha Telugu టీవీకి స్వాగతం. వరల్డ్ హార్ట్ డే ఫెడరేషన్ ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం ఒక నినాదం ఇస్తారు. ఈ సంవత్సరం "Don't miss a beat", ప్రతి గుండె చప్పుడు విలువైనదే అనే నినాదం ఇచ్చారు. గుండె సంబంధిత వ్యాధుల వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా మరణాలకు గుండె జబ్బులే ప్రథమ కారణం. ముందుగానే నివారణ చర్యలు తీసుకోవడం ద్వారా లక్షలాది ప్రాణాలను రక్షించుకోవచ్చని కారుమూరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ కారుమూరి శ్రీనివాసరెడ్డి తెలిపారు. గత దశాబ్దంలోనే కార్డియోవాస్కులర్ డిసీజ్ వలన మరణాలు దాదాపు రెండింతలయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం 2.05 కోట్లకు పైగా మరణాలు గుండె సంబంధిత వ్యాధుల వలన సంభవిస్తున్నాయి. వీటిలో 80% వరకు మరణాలను ముందస్తు పరీక్షలు, సకాలంలో వైద్యం, ఆరోగ్యకరమైన జీవన శైలి పాటించడం ద్వారా నివారించవచ్చు. ప్రతి ఒక్కరూ గుండె జబ్బుల హెచ్చరిక సంకేతాలను గుర్తించి క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవాలి. రోజు వ్యాయామం, ఆరోగ్యకరమైన ఆహారం అలవర్చుకోవాలని అన్నారు.
ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29వ తారీఖున వరల్డ్ హార్ట్ డే, ప్రపంచ హృదయ దినోత్సవం అనేది జరుపుకోవడం జరుగుతుంది. దీని వెనకాల ఉద్దేశ్యం ఏంటి? ఎందుకు మనం ప్రతి సంవత్సరం ఈ వరల్డ్ హార్ట్ డే జరుపుకోవాలి అంటే, వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ అనేటువంటి ఒక సంస్థ ప్రపంచంలో ఉంది. ప్రతి సంవత్సరము వాళ్ళు ఈ సంవత్సరం ఎంతమందికి గుండె జబ్బులు వచ్చినాయి, గుండె జబ్బుల వలన ఎన్ని మరణాలు జరుగుతున్నాయి, కారణాలేంటి, కొత్త రకమైన కారణాలు ఏమన్నా వస్తున్నాయా అనేది విశ్లేషిస్తూ ఉంటారు. ఈ విశ్లేషణలో తెలిసింది ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరము గుండె జబ్బులు పెరుగుతున్నాయి. భారతదేశమనే కాదు, అన్ని దేశాల్లోనూ పెరుగుతున్నాయి. భారతదేశంలో కొంచెం ఎక్కువ పెరుగుతుంది. వాళ్లకు వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ వాళ్ళందరూ ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమం చేస్తున్నా కూడా, ఇంత కష్టపడుతున్నా కూడా ఎందుకు ప్రపంచవ్యాప్తంగా గుండె జబ్బులు తగ్గడం లేదు, ఎందుకు ప్రపంచవ్యాప్తంగా మరణాలు పెరుగుతున్నాయి అనేటువంటి దాని మీద ఇలా కాదు, ఇలా చేస్తే కుదరదని చెప్పి ఒక రోజు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29న ప్రపంచంలో ఉన్న అన్ని గుండె డాక్టర్లందరూ హెల్త్ అవేర్నెస్ అనే ప్రోగ్రాం ద్వారా, అంటే ఆరోగ్యం గురించి అవగాహన ద్వారా ప్రజలకు దీనికి సంబంధించిన విషయాలు చెప్పి ఏదో విధంగా వీటిని కంట్రోల్ చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ వరల్డ్ హార్ట్ డే జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరుపుకోవడం జరిగింది. ఈ సంవత్సరం వాళ్ళ స్లోగన్ ఏంటంటే "Don't miss a beat". అంటే గుండె రోజు కొట్టుకుంటుంది, dub dub lub dub lub dub అనేసి 72 సార్లు నిమిషానికి జీవితం అంతా కొట్టుకుంటుంది.
గుండె ఒక్క బీటును కూడా మనం మిస్ కాకూడదు. గడియారం ఒక బీట్ మిస్ అయినా పర్లేదు, గుండె ఒక్క బీట్ మిస్ అయిందంటే అర్థం గుండె ఆగిపోయినట్లే. అంటే గుండె ఆగిపోయిందంటే మనిషికి జీవితమే లేదు అనే స్లోగన్తో ముందుకెళ్తున్నాం అనమాట ఈ సంవత్సరం. ఇప్పుడు మన పరిస్థితి, మనం ఇప్పుడు సామాజిక పరిస్థితి, మన దేశ పరిస్థితి చూస్తే గుండె జబ్బులు అనేటువంటివి చాలా ఉధృతంగా పెరుగుతున్నాయి సంవత్సరం బై సంవత్సరం. మీరు కూడా మీడియా మిత్రులు మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఆకస్మికంగా డ్రైవర్లు సీట్లలో పడి చనిపోవటం, కండక్టర్ చనిపోవటం, ప్యాసింజర్లు చనిపోవటం, రోడ్డు మీద పడి చనిపోవటం, బస్సెస్లో, కార్లలో, గ్రౌండ్స్లో పొద్దున్నే వాకింగ్ చేస్తూ, రన్నింగ్ చేస్తూ కుప్పకూలి చనిపోవటం. సో గుండె జబ్బులు పెరగటమే కాదు ఒకటి, మరణాలు పెరగటమే కాదు రెండు, ఆకస్మిక మరణాలు పెరుగుతున్నాయి. సో మనకి ఏదైనా సరే ఒక సమయం ఇస్తే జబ్బు ఆసుపత్రికి వచ్చి డాక్టర్ వైద్యం చేయగలిగి చేసే టైం ఉంటే మనం ఎవరినైనా సేవ్ చేయగలం. కానీ నిమిషాల్లో కుప్పకూలి ప్రాణం పోతుంటే అది చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా ఇది పెద్ద వయసులో కాకుండా చిన్న వయసులో 25, 30, 35 ఏళ్ళ వయసులో కూడా చాలా జరుగుతున్నాయి. సో మనం విశ్లేషిస్తే అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది అనేది మనం ఆలోచిస్తే, పూర్వం నుంచి మనం అనుకుంటుంది ఏంటంటే గుండెకి రక్తనాళాలు ఉంటాయి, రక్తనాళాల్లో కొవ్వు చేరుద్ది, కొవ్వు చేరటం వల్ల బ్లాక్స్ వస్తాయి, బ్లాక్స్ వల్ల గుండెపోటు వస్తుంది. అది బీపీ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి, వంశపారంపర్యం వాళ్ళకి, కొలెస్ట్రాల్ వాళ్ళకి, వీళ్ళందరికీ ఇలా జరుగుతుందనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఇప్పుడు మనం చూస్తే, అంటే గత 5 సంవత్సరాలుగా ఇప్పుడున్న పరిస్థితులు మనం చూస్తే కొద్దిగా మారుతుంది ఈ హార్ట్ గుండె జబ్బుల పరిస్థితి. మీరు కూడా ఆలోచిస్తే నెంబర్ 1, పూర్వం మనం గుండె జబ్బు అంటే పట్టణాలే, పల్లెటూరులో గుండె జబ్బు చూసింది లేదు, పల్లెటూరులో గుండెపోటుతో చనిపోయిన వాడు లేడు అనేది మనకు తెలిసిన విషయం. కానీ ఇప్పుడు మీరు చూస్తే పట్టణాల కన్నా కూడా పల్లెటూర్ల వాళ్ళల్లో గుండె జబ్బులు పెరిగినాయి. సో చిన్న చిన్న పల్లెటూళ్ళల్లో కూడా ఒరే వెంకట్రావు నిన్న బాగున్నాడు, సడన్గా గుండెపోటు వచ్చి చనిపోయాడు అనేటువంటి వార్తలు ఎక్కువగా వింటున్నాం 25-30 ఏళ్ళు. అప్పుడు మనం ఒకసారి పల్లెటూరులో ఎందుకు జరుగుతుందని విశ్లేషిస్తే మన పూర్వీకులకి ఇప్పటికి మనం విలేజెస్లో చూస్తే ఇదివరకు అందరూ పొలం నడుచుకుంటా వెళ్ళేవాళ్ళు, కాయ కష్టంగా ఉండేది. ఇప్పుడు అందరూ ఐదరు బైకుల ద్వారా కానీ ట్రాక్టర్ల ద్వారా కానీ పొలంకి వెళ్ళటం, మళ్ళీ సాయంత్రం దాని మీద తిరిగి మళ్ళీ ఇంటికి రావడంతో శారీరక శ్రమ తగ్గిపోయింది. ఇప్పుడు పల్లెటూళ్ళల్లో కూడా పూర్వం పల్లెటూరులో హోటల్ అనేది మనం చూడం, ఇప్పుడు పల్లెటూరులో కూడా హోటల్స్, అందరూ బయట తినటం, అలాగే విలేజెస్లో కూడా ఈ అలవాట్లు పెరిగిపోయి మద్యం దొరుకుతుంది, పొగ దొరుకుతుంది, గంజాయి దొరుకుతుంది, గుట్కాలు దొరుకుతున్నాయి. ఈ రకమైనటువంటి అలవాట్ల వలన కూడా జరుగుతుంది. రెండు, పూర్వం సిటీలో పెద్ద పెద్ద ఉద్యోగం, బాగా డబ్బున్న వాళ్ళు, బిజినెస్ పీపుల్, పెద్ద పెద్ద ఉద్యోగం చేసేటువంటి వాళ్ళకి హార్ట్ అటాక్లు అనేది మనము అనుకుంటేవాడు. ఇప్పుడు కాయ కష్టం చేస్తున్నటువంటి ఫార్మర్స్ అంటే రైతుల వారి వాళ్ళు, కర్షకులు, రైతు కూలీలు కూడా ఈ గుండె జబ్బు.